ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీ రమణాయ నమః. శ్రీ రమణాశ్రమ లేఖలు స్మృతుల్లో మనం సూరి నాగమ్మ గారు రాసినటువంటి లేఖల్లో ఇప్పుడు మనం ఆరవ లేఖ గురించి తెలుసుకున్నట్లయితే యోగ సామ్రాట్ కొలువు. ఇది 26/11/1945లో ఈ లెటర్ రాసినారనమాట. నేటి ఉపకాల వేద పారాయణ వినటానికి నేను వెళ్ళేసరికి ఆశ్రమంలో అంతా గడబిడగా ఉన్నారు. వండేవారు, వాడ్చేవారు, పురమాయించేవారు. పాకశాల అంతా పలువిధ సంభరాలతో నిండి చిత్రశాలగా ఉందన్నమాట. పులిహోర, దద్దోజనం, చక్కెర పొంగలి, ఉప్పొంగలి, వడలు, వరుగులు, పూరి, కూటు, ఇంకా ఎన్నెన్నో గంపలకెత్తాను. కొండకు పంపను సరిపోతున్నది. సర్వాధికారి నిరంజనానంద స్వాములు రాత్రి అంతా నిద్రపోవట్లేదు. శ్రమ అంతా వారిదే సుమా. పూర్వం శ్రీకృష్ణుడు గొల్లలు ఏటేటా చేసే ఇంద్రయాగం మానిపించి గోవర్ధనగిరికే పూజా నైవేద్యాలు సమర్పింప నియోగించారట. ఈ కొండకెక్కే గంపలు చూస్తే కార్తీక మాసం వన సమారాధనలో చేసే పూజ ఉసిరికకు బదులు అరుణాచలానికే నివేదన చేస్తున్నట్లు అనిపించిందన్నమాట. వేద పారాయణానంతరం భగవాన్ స్నానం పలహారం ముగించుకొని నందికి సరివచ్చు రంగస్వామి వెంటరాగా శివుని వలె కదిలి ఉదయార్క కిరణములు బారులు సాగి దారిచూప అరుణగిరి నారోహించి సొంత ఇంటికి వెళ్ళినట్లుగా స్కందాశ్రమానికి వెళ్ళారు. శ్రీవారికి ఒత్తిడి కాకుండా సుంత నిదానంగా ఆవల గుంపులు గుంపులుగా భక్తులందరూ స్కందాశ్రమం చేరుకున్నారు. శ్రీవారి సోదరి అలిమేలు, అత్త, నేను మరికొందరు స్త్రీలతో కొంచెం ఆలస్యంగా వెళ్ళాము. మేము వెళ్ళేసరికి భగవాన్ భక్తులచే పరివేష్టింపబడి కట్టడం ముందు చెట్ల నీడన సుఖాసీనులై ఉన్నారు. ఆహా, ఋష్యాశ్రమం అంటే ఇది కదా అనిపించింది. హరివంశంలో చెప్పినట్లుగా సంయమీశ్వరులిచ్చు సంధ్యార్ఘజల బిందుజాలములు, ఋషికుమారుల సామగానములు మొదలైనవి ప్రత్యక్ష గోచారం కాకున్నా సెలయేటి తుంపరలే సామగానములు మొదలైనవి ప్రత్యక్ష గోచారం కాకున్నా సెలయేటి తుంపరులే సంధ్యార్ఘజల బిందువులుగా కలకలరావం చేసే పక్షులు కూజితాలే సామగానంగా బదరికాశ్రమం వలనే స్కందాశ్రమం కనువిందు కావించింది. ఎందరో సాధకులు సన్యాసులే కాక పుదుచ్చేరి నుండి, మద్రాసు నుండి, విల్లుపురం నుండి, ఇంకా ఎక్కడెక్కడి నుంచో లాయర్లు, డాక్టర్లు, ఇంజనీర్లు, చిత్రలేఖులు, పత్రికా విలేకరులు, కవులు, గాయకులు ఎందరెందరో వచ్చారు. స్త్రీలు, బాలురు, వృద్ధులు, వీరు వారు అనేటివి ఏవి లేకుండా అందరూ హెచ్చుతగ్గులకు విచారింపగా నేలపై ఆసీనులై స్వామిని పరివేష్టించి అరనిమిషంలోచనులై శ్రీవారి నవలోకిస్తూ కూర్చున్నారన్నమాట. భేదభావములు ఏమీ లేకుండా ఆ యొక్క మహర్షి గారిని చూసుకుంటూ అక్కడే కింద కూర్చున్నారన్నమాట. అనేక ధాతు సముదాయంతో కూడిన అరుణాచలమే రత్నసింహాసనంగా, ఆకాశవీధి నావరించిన మేఘమే శ్వేతఛత్రంగా, ఆట విస్తరించిన బహుశాఖ సమన్విత వృక్ష సముదాయమే వింజామరులుగా, వింజామరులు అంటే విసనకర్రలు, మహాసామ్రాజ్య భక్తునికి వలె ఉన్న ఆ యోగ సామ్రాట్టుకు ప్రకృతి కాంత నీరెండచే నివాళులిచ్చింది. ఆ యొక్క అరుణాచల కొండనే సింహాసనంగా మారినట్లు, ఆ యొక్క చెట్లు చామలే స్వామివారికి వింజామరులు విసనకర్రలుగా వీస్తున్నట్లు, ఆ తర్వాత ఆ ఎండ కొంచెం తగ్గి ప్రకృతి కాంత నీరెండచే నివాళులు ఇచ్చిందనమాట. నీరెండ అంటే కొంచెం ఎండ కలిగి అక్కడ స్వామివారికి నమస్కారం ఇచ్చింది అన్నట్లు.
అన్నా, ఆ దృశ్యం ఏమని రాయగలను? ఆ మహాత్ముని ప్రశాంత గంభీర నిరతిశయ దృగ్విలోకముల కాంతి దశ దశ దిశలు అవతరించింది. ఆ మందహాసం శరత్చంద్రికలు విరజిమ్మింది. మందహాసం అంటే చిరునవ్వు. ఆ వాక్కు అమృతం వర్షించింది. అట్లే మైమరచి కొంతసేపు కూర్చున్నాము. ఫోటోగ్రాఫర్లు వారి పని వారు చూచుకుంటున్నారు. 9:30 కవతల యథాప్రకారం మళ్ళీ మహారాజ దర్బారుల పోస్టు, పేపర్లు వగైరా కార్యక్రమం అంతా క్రింద ఆశ్రమంలో వలనే నడిచింది. ఆ తరువాత మబ్బులధికమై గాలి విసరడం చేత శిష్యులు ఒక తెల్లని శాలువా కప్పుకోవడానికి ఇచ్చారు. ముఖం మాత్రం కనపడేటట్టుగా తలా ఒళ్ళు అంతా కప్పుకొని భగవాన్ కూర్చుంటే మా అవ్వ అలగమ్మ అపర రూపమా అన్నట్లు తోచింది. అత్త, నేను ఆ మాటే అనుకున్నాను. ఆ దృశ్యం కూడా ఫోటో తీశారు. మరికొంతసేపు శ్రీవారు గురోస్తు మౌనం వ్యాఖ్యానం అన్నట్లు మౌనబోధ చేశారు. చిన్న సంశయాహ కావటానికి తగిన పుణ్యాత్ములందరులే. భక్త సహోదరులు స్వామికి విడిగా భోజనం పెట్టాలని చూశారు, కానీ ఆయన ఒప్పుకుంటారా? తమ ఆసనం దగ్గరే టేబుల్ వేయించుకొని అందరితో పాటు విందారగించారు. విందారగించారంటే భోజనం చేశారని అర్థం. భోజనానంతరం విశ్రాంతి నిమిత్తం కటకటాలున్న ముందరి వాసరా కట్టడంలోకి ఆసనం మార్చారు. అక్కడ భోంచేసిన తర్వాత కటకటాలున్న అంటే కటాంజనం అంటే గ్రిల్ ఉన్నటువంటి ముందర ఉన్నటువంటి వాసరా అంటే మనము కూర్చోవడానికి సిట్అవుట్ అంటారు కదా, అది అక్కడ ఆయనకు ఆసనం వేశారనమాట. 10 నిమిషాలు కొంచెం దూరంగా ఉన్న క్రమంగా అంతా చుట్టూ చేరారు. అమ్మ వచ్చిన సమాచారం, స్కందాశ్రమ నిర్మాణం, నీటి వసతి, వంట సామాగ్రి రావటం, కోతుల రాజ్యం, నెమళ్ళ నృత్యం, పాముల చెలిమి, చిరుతల కలిమి ఇత్యాది తమ గిరి జీవితం వినోద కథలుగా భగవాన్ చెబుతూ ఉంటే శ్రీవారి పాదాలకెదురుగా ఉన్న కిటికీలో నుంచి చూస్తూ పక్కనున్న చిన్న గదిలో అత్తా నేను మరికొందరు స్త్రీలతో కూర్చున్నాము. ఆ ప్రసంగం సమయంలో నూతనాగతులగులు నాగనార్య కవి శ్రీవారి దృష్టి గోచరించుట వలన ఎప్పుడూ వచ్చారని వారిని ప్రశ్నించి నా వంక చూసి అదిగో వారు వచ్చారని చెప్పారు భగవాన్. చూశానన్నాను. ఆ వెంటనే ఏదో స్ఫురించినట్లు తేజోసహితమైన దృష్టిని ఇటు ప్రసరింపచేసి అక్కడే అమ్మ నిర్యాయమైనది. ఆ బయటనే ఆమెను కూర్చోబెట్టాము. అప్పటికి ఆమె ముఖంలో మరణ చిహ్నం కానరాలేదు. సమాధి స్థితి వలె దివ్య తేజస్సు తాండవమాడుతూ ఉన్నది. అక్కడే మీరున్న చోటనే అన్న ఆ మహాత్ముని వాణి వేణువుల వలె నా చెవులలో ధ్వనించింది. కనదగిన చోట నిలిచి వినదగిన మాట వింటిని. నేడెంత సుదినం, నేడెంత సుదినం అంటే సుదినం అంటే రోజు, మంచి రోజు. కపిలుడు దేవహూతికి తత్వోపదేశ మొనర్చి తరింపజేశాడు. ధ్రువుడు సునీతిని మోక్ష పదగామినిగా చేశాడు. శంకరులు తమ జననికి శక్తిలోక పదప్రాప్తిని అనుగ్రహించారు. శ్రీ రమణులలో మాతృదేవతకు అక్షయమోక్ష సామ్రాజ్యమిచ్చుటే కాక గౌరవ చిహ్నముగా ఆమె సమాధిపై శ్రీ మాతృ భూతేశ్వర లింగమును ప్రతిష్ఠింపజేసి ఇహమందు ఆమె కీర్తిని చిరస్థాయిగా ఉనర్చారు. అమ్మ మాట శ్రీవారి నోట వినేసరికి నాకు ఆనందం కలిగి కళ్ళు నీరు కమ్మినాయి. అమ్మ మాట అమ్మాయిలతో చెప్పారన్నమాట. నా తండ్రికెంత దయో! మహాత్ములెప్పుడూ అబలలను ఆదరిస్తారు. వారి దృష్టికి స్త్రీ మాతృ స్వరూపిణి, ప్రేమమయి. అమ్మ రాకముందు ఆశ్రమంలో వంటయే లేదట. అమ్మ వచ్చి భక్తులందరకు సుష్టుగా భోజనం పెట్టింది. ఆమె స్థాపించిన అగ్నిహోత్రుడే నేడు ఆశ్రమంలో పచనకార్యం అంటే వంట నెరవేరుస్తూ వేల కొలది భక్తుల కుక్షి నింపుతున్నారు. కుక్షి అనగా కడుపు. పూజ్యురాలగు ఆ తల్లి చిత్రపటం అక్కడ ఉన్నదేమోనని వెనుదిరిగి చూసి లేనందుకు కించుక విచారించి స్త్రీ జాతికి వన్నె తెచ్చిన మాత మేము ధన్యులమని మనస్సునందే నమస్కరించి తిని. ఇంతలో రకరకాల పలహారాలు వచ్చినవి.
అవి తిన్న అరగంట కల్లా పూరి కూటు. సాయంత్రం 4 దాటింది. పూరీ కూటు తిని దారి పట్టాము. ఒకరి వెనుక నొకరు అందరము సాగనంపి అనుచర సమేతంగా అరుణకిరణుడు అపరగిరికి చేరే సమయానికి అరుణగిరి సింహ పీఠావతరణం చేసి అల్లనల్లన భగవానులు ఆశ్రమం చేరుకున్నారు. యథాప్రకారం వేదపారాయణాది కార్యాలు నిర్వర్తించబడినవి. వినవలె కనవలెగా కే ఎనువున వ్రాయంగవచ్చు నన్న వినుమా ఎనుపమ తేజుని మహిమలు వనజుడే చెప్పుగాక వశమే నాకున్. ఇది పద్యం. ఇది 6వ భాగము. ఓం అరుణాచలేశ్వరాయ నమః. నమస్తే.